ఇండియన్ టెస్ట్ క్రికెట్లో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. రవిచంద్రన్ అశ్విన్, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రిటైర్ అవ్వగా పూజారా, రహానె లాంటి స్థిరమైన ఆటగాళ్లు జట్టుకు దూరమయ్యారు. కానీ ఈ మార్పుల మధ్య ఒక పేరు మాత్రం ఇంకా నిలిచిపోయింది, రవీంద్ర జడేజా. Please share and subscribe for more updates. Lord's టెస్టులో భారత్ బలహీన స్థితిలో ఉన్నా జడేజా ఒక్కడే ధైర్యంగా నిలబడ్డాడు. అతని అజేయమైన 61 పరుగులు 181 బంతుల్లో కేవలం స్కోరు కాదు, అది భారత జట్టు గౌరవాన్ని నిలబెట్టిన పోరాటం. జట్టులో టాప్ ప్లేయర్లు లేనప్పటికీ జడేజా తన పూర్తి సమర్థతను, ఆటపై ఉన్న ప్రేమను ప్రదర్శించాడు. చివరి వరకు పోరాడాడు. విజయం దక్కకపోయినా ఈ ఇన్నింగ్స్ క్రికెట్ చరిత్రలో చిరస్థాయిగా నిలవనుంది. ఒకసారి చూడు. అశ్విన్ retired, కోహ్లీ retired, Rohit retired, Pujara, Rahane out of the squad. కానీ జడేజా మాత్రం ఇంకా పిడికిలి విప్పలేదు. అంతేకాదు, ప్రతి హీరో కేప్ వేసుకుని ఉండాల్సిన పనిలేదు. కొందరు ఇండియా జెర్సీ వేసుకుని ఆఖరి వరకు పోరాడతారు. ఈ పోరాట గాథ జట్టుకు ఓ విజయాన్ని ఇవ్వకపోయినా జడేజా పేరు భారత క్రికెట్ గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోతుంది.